రేపటి నుంచి అమలు, 60 నుంచి 90 ఏళ్ళు, సుప్రీంకోర్టు శుభవార్త అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాము. వీడియో స్కిప్ చేయదండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్కి, అదేవిధంగా సీనియర్ సిటిజన్స్ అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్దాం. పెన్షనర్స్ అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నా. ముఖ్యంగా 60 నుంచి 90 ఏళ్ళు వయసున్న ప్రతి ఒక్క పెన్షనర్కి సుప్రీంకోర్టు ఒక అదిరిపోయే శుభవార్త అయితే చెప్పింది. భారతదేశంలో సీనియర్ సిటిజన్ల సంఖ్య వేగంగా పెరుగుతుంది ఫ్రెండ్స్. పదవీ విరమణ తర్వాత వచ్చే ఆర్థిక ఒత్తిడి, ఆరోగ్య సమస్యలు, ప్రయాణ ఖర్చులు వంటి అనేక సవాళ్ళను అయితే వృద్ధులైతే ఎదుర్కోవాల్సి అయితే వస్తుంది. ఈ నేపథ్యంలో మనకి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఇక్కడ భారీ శుభవార్త చూస్తూ ఉన్నాం. ఇన్ఫ్లేషన్ దృష్టిలో పెట్టుకొని ఎస్సీఎస్ఎస్ ఇంట్రెస్ట్ రేట్ను మరింత పెంచే అంశంపై చర్చ అయితే జరిగింది. ముఖ్యంగా 60 నుంచి 90 ఏళ్ళు ఉన్నవారికి. సో ముఖ్యంగా 8.2% అయితే వడ్డీ ఉంది ప్రస్తుతం, మరింత పెరిగేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఫిక్స్డ్ డిపాజిట్ ఇంట్రెస్ట్ పైన కూడా మనకి పెంచాలని చెప్పి నిర్ణయం తీసుకోవడమే జరిగింది. అంటే వృద్ధులు తమ పదవీ విరమణ తర్వాత కూడా ఆర్థికంగా, సామాజికంగా, ఆరోగ్యపరంగా గౌరవంగా జీవించాలన్నదే లక్ష్యం అని చెప్పి సుప్రీంకోర్టు పేర్కొనడమే జరిగింది ఫ్రెండ్స్. సో మొత్తంగా ఈ రీఫార్మ్స్ అయితే పూర్తిగా అమల్లోకి అయితే రానున్నాయి. సో ఈ నేపథ్యంలో మనకి సీనియర్ సిటిజన్స్కి, పెన్షనర్స్కి రిటైర్మెంట్ లైఫ్ అయితే మనకి ఆనందకరంగా మనకి ఉండబోతుంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. సో ముఖ్యంగా మనకి పూర్తిగా ఇవి అమల్లోకి వచ్చేందుకు కూడా ఏర్పాట్లు చేయాలని చెప్పి సుప్రీంకోర్టు పేర్కొనడం జరిగింది. 11 ఏళ్లుగా సవరించని ఉద్యోగుల భవిష్య నిధిపై కూడా సుప్రీంకోర్టు ఒక కీలక తీర్పు అయితే ఇచ్చింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. తక్షణం 4 నెలల్లోగా మనకి ఆదేశాలు ముఖ్యంగా ఇవ్వాలి అని చెప్పి కూడా సమాచారం చూస్తూ ఉన్నాం. సో ముఖ్యంగా 15,000 కన్నా ఎక్కువ జీతం ఉన్న వారికి కవరేజ్ నుంచి మినహాయించిందంటూ మనకి పిటిషన్ పేర్కొనడం జరిగింది ఫ్రెండ్స్. సో ఈ నేపథ్యంలో మనకి ఈ యొక్క సవరించిన అమౌంట్కి సంబంధించి కూడా నిర్ణయం తీసుకోబోతున్నారు. ముఖ్యంగా ఇది ఒక భారీ శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.